ఎన్నికల బాండ్ల వివరాలు జనానికి తెలియకుండా దాయడానికి కేంద్రాన్ని నడుపుతున్నటువంటి పార్టీ ఎస్బీఐ రకరకాల ప్రయత్నాలు చేసిన ఎట్టకేలకు సుప్రీంకోర్టులో నేను బాగా గౌరవింపబడే జడ్జి దగ్గరికి వెళ్ళి ఆ జడ్జి నేతృత్వంలోని విస్తృత ధర్మాసనానికి వెళ్ళింది కాబట్టి, ఆ జడ్జి మంచోళ్ళు కాబట్టి నిజంగానే జనానికి తెలియజేపేటట్లు తీర్పు చెప్పారు. అబ్బా సీరియస్లీ ఆ వివరాలు బయటకు వచ్చిన తర్వాత వెరీ సింపుల్, ఒకటే, అధికారంలో ఉన్న వాళ్ళు బెదిరించి ఎన్నికల బాండ్లు తీసుకుంటున్నారు, అధికారంలో ఉన్న వాళ్ళకు భయపడి ఎన్నికల బాండ్లు ఇస్తున్నారు, అధికారంలో ఉన్న వాళ్ళు వీళ్ళు కుమ్ముక్కై ఎన్నికల బాండ్ల రూపంలో డబ్బులు దొబ్బేస్తున్నారు. Simple logic. ఎవడు శుద్ధపూస కాదు, అంత మామూలు శుద్ధపూసల వీళ్ళు. ఓ అబ్బో, ఎన్నికల బాండ్లు వచ్చినప్పటి నుంచి బీజేపీకి 8,800 కోట్లు వచ్చింది. ఈ 5 ఏళ్లలో 6,800 కోట్లకు పైన వచ్చింది. బీజేపీకి హైయెస్ట్ డోనర్ ఎవరో తెలుసా? మెగా 519 కోట్లు, రిలయన్స్ 375 కోట్లు, వేదాంత 226 కోట్లు, భారతీ ఎయిర్టెల్ 236 కోట్లు. అంటే భారతీ ఎయిర్టెల్కి ఒక 4 కంపెనీస్ ఉంటే వాళ్ళు కలిపి. Next highest donor for Trinamool Congress TMC ఎవరు తెలుసా? ఫ్యూచర్ గేమింగ్ అండ్ హాల్దియా 542 కోట్లు, ఫ్యూచర్ గేమింగ్ అండ్ హాల్దియా 281 కోట్లు. కాంగ్రెస్కి ఆ హైయెస్ట్ డోనర్ ఎవరు తెలుసా? వెస్టర్న్ యూపీ పవర్ 110 కోట్లు, వేదాంత 104 కోట్లు. డిఎంకేకి హైయెస్ట్ వచ్చి ఫ్యూచర్ గేమింగ్ 503 కోట్లు, 503 కోట్లు. అండ్ పార్టీల వారీగా చూసుకుంటే మొదట బీజేపీ పార్టీకి హైయెస్ట్ ఇచ్చినటువంటి కంపెనీస్ ఏంటి తెలుసా? అంటే టాప్ కంపెనీస్ వాళ్ళకి ఇచ్చింది మెగా ఇంజనీరింగ్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ 519 కోట్లు. నో పర్చేజర్ ఇన్ఫర్మేషన్ లేదు ఎవరో 466 కోట్లు వచ్చింది, 466 కోట్లు. Next quick supply chain private limited 375 కోట్లు, వేదాంత 226 కోట్లు, భారతీ ఎయిర్టెల్ లిమిటెడ్ 183 కోట్లు. భారతీవి 4 కంపెనీలు కలిపి చెప్పా ఒకేసారి. భారతీ ఎయిర్టెల్ లిమిటెడ్ 183 కోట్లు, మదన్ లాల్ లిమిటెడ్ 175 కోట్లు, Keventer food park infra limited 144 కోట్లు. ఈ గ్రూప్ కలిపి సుమారు 350 కోట్లు ఇచ్చారు. డిఎల్ఎఫ్ కమర్షియల్ డెవలప్మెంట్ 130 కోట్లు, Birla carbon India private limited 105 కోట్లు, future gaming and hotel services వీళ్ళు ఇచ్చారు 100 కోట్లు.
హాల్దియా ఎనర్జీ లిమిటెడ్ 81 కోట్లు. Western UP power transmission company 80 కోట్లు. ఇప్పుడు నేను చెప్పిన companies western, Haldia, future gaming. Western UP ఏమో కాంగ్రెస్కి ఇచ్చింది, హాల్దియా ఏమో తృణమూల్ కాంగ్రెస్కి ఇచ్చింది, బీజేపీకి ఇచ్చింది. ఫ్యూచర్ గేమింగ్ ఏమో డిఎంకే ఇచ్చింది, బీజేపీకి ఇచ్చారు. వీళ్ళు తెలివైన వాళ్ళు. ఉత్కాల్ అల్యూమినియం ఇంటర్నేషనల్ లిమిటెడ్ 75 కోట్లు, ఇదంతా బీజేపీకి చదువుతున్నాం. మెగా ఇంజనీరింగ్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విడతల వారీగా ఇచ్చారు, ఇక్కడ 60 కోట్లు. ఎన్సిసి 60 కోట్లు. ఇన్ఫినా ఫైనాన్స్ ప్రైవేట్ లిమిటెడ్ అంటే Infina finance private limited 60 కోట్లు. టొరెంట్ పవర్ లిమిటెడ్ 58 కోట్లు. ఎస్ఎల్ మైనింగ్ 50 కోట్లు. Shri Siddhartha Infratech and service 50 కోట్లు. రుంగ్టా సన్సెట్ 50 కోట్లు. నవయుగ ఇంజనీరింగ్ 45 కోట్లు. పిహెచ్ఎల్ ఫినివెస్ట్ 40 కోట్లు. Modern road makers private limited 40 కోట్లు. లక్ష్మీ సివిల్ ఇంజనీరింగ్ సర్వీస్ 40 కోట్లు. భారతీ టెలిమీడియా లిమిటెడ్ 37 కోట్లు. ఇవి వాళ్ళ ఎయిర్టెల్ వాళ్ళు. నెక్సాజీ డివైజెస్ ప్రైవేట్ లిమిటెడ్ 35 కోట్లు. స్వాల్ కార్పొరేషన్ లిమిటెడ్ 35 కోట్లు. సఫాల్ గోయల్ రియాలిటీ 35 కోట్లు. ప్రారంభ సెక్యూరిటీస్ అట 33 కోట్లు. టొరెంట్ ఫార్మాస్యూటికల్ అట 32 కోట్లు. అంటే ఇవంతా విడతల వారీగా ఆ లిస్టు చదువుతున్నా. వీళ్ళు ఒక్కొక్కరు 5 సార్లు 10 సార్లు ఇచ్చారు, వీళ్ళు ఒక్కోసారి ఇచ్చింది చదువుతున్నా. ఇంతకుముందు అందరు కలిసి ఎంత ఇచ్చారు ఎక్కువ చదివినా. బీజీ శ్రే కన్స్ట్రక్షన్ టెక్నాలజీస్ 30 కోట్లు. సిప్లా లిమిటెడ్ 30 కోట్లు. దివీస్ ల్యాబొరేటరీ 30 కోట్లు. టొరెంట్ ఫార్మాస్యూటికల్ మళ్ళీ చాలాసార్లు ఉన్నాయి చూడండి 29 కోట్లు. జిందాల్ సాల్ లిమిటెడ్ 27 కోట్లు. ఓరి నీ పాసుకులు అన్నీ ఇట్లా చదువుకుంటూ పోతే రామ్కో సిమెంట్ 25 కోట్లు. పిరమాల్ ఇంజనీరింగ్ 25 కోట్లు. ఇట్లా చదువుతూ పోతే పై టాప్ కంపెనీస్ ఇవన్నీ వేల కోట్లు ఇచ్చారు, వేల కోట్లు. ఈడీ వెళ్ళి సెర్చ్ చేసిందంటే ఇచ్చేస్తారు, సెర్చ్ చేస్తామని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇచ్చేస్తారు. అధికారం ఉంటే ఈ స్థాయిలో కుమ్మక్కవుతారా? ఎందుకయా ప్రజాస్వామ్యం వ్యవస్థలు? చిచ్చి.